రాజకీయాల్లో జంపింగులు మామూలే. ఏ పార్టీ నుంచైనా ఏ పార్టీలోకైనా ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా రాజకీయ నేతలు సింపుల్గా మారిపోతూ ఉంటారు. వారి వెంటే అనుచరులు, కార్పొరేటర్లు కూడా పార్టీ మార్చేస్తారు. ఎన్నికలకు ముందైతే ఇలాంటి జంపింగ్లు సర్వసాధారణంగా కనిపిస్తూనే ఉంటాయి. తమకు అన్యాయం జరిగిందనో, అభివృద్ధి జరగలేదనో ఇలా ఏదో ఒక కారణంతో తమకు నచ్చిన నాయకుణ్ణి అభిమానిస్తూ ఆ పార్టీలోకి వెళ్లిపోతూ ఉంటారు. అయితే ఎన్నికలు అయిపోయాక కూడా కొందరు పార్టీ మార్చేస్తారు. పార్టీ అధికారంలో ఉండగా అన్ని అనుభవించి పార్టీ ఓడిపోగానే అధికారంలో ఉన్న మరో పార్టీలోకి వెళ్లిపోతారు. ఇలాంటి వారికి టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు షాక్ ఇచ్చారు. జంపింగ్ జపాంగ్లకు దగ్గరకు రానియొద్దంటూ పార్టీ ఎమ్మెల్యేలకు, నేతలకు సూచించారు. వైసీపీ నేతలను ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి తీసుకోవద్దంటూ ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారం. గత 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నేతలను ఇబ్బందులకు గురిచేసి కేసులు పెట్టి వేధించిన నేతలను ఇప్పుడు పార్టీలోకి తీసుకుంటే ప్రమాదమని గ్రహించారు. దానికి తోడుగా కొందరు నేతలు అడ్డుగోలుగా అక్రమాలు చేశారంటూ వాటన్నిటిపై విచారణ జరిపించాలని కూడా భావిస్తున్నట్లు తెలిపారు. అందుకే ముందుగానే టీడీపీ ఎమ్మెల్యేలకు, నేతలకు సమాచారం కూడా పంపించారు. టీడీపీ అధినేత చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయంతో వైసీపీ నుంచి టీడీపీలోకి రావాలనుకుంటున్న నేతల గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. అధికార పార్టీలో ఉంటే గతంలో చేసిన అక్రమాలు, అన్యాయాలపై విచారణలు తప్పించుకోవచ్చని చాలా మంది నేతలు భావించారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నిర్ణయంతో వీరందరూ కుడితిలో పడ్డ ఎలుకల్లా గిలగిలా కొట్టుకుంటున్నారు. ఏ క్షణాన ఏ విచారణ జరుగుతుందోనంటూ ఆందోళన చెందుతున్నారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.